Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? అదేనండి, పల్లీలు నువ్వు పప్పుల ఉండలు. ఇవి తింటే గనక నడుము నొప్పి మన దరిదాపుల్లోకి రాదండి. ఆడవాళ్ళు ఈ నొప్పితో చాలా అంటే చాలా బాధపడతారు. ఈ రెమెడీ ఫాలో అవుతే ఇక మీకు రిలాక్సేషన్ అండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని అది వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలను అయితే తీసేసుకోవాలండి. ఇలా పల్లీల్ని కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించడం వల్ల అన్ని వైపులు చక్కగా వేగుతాయండి. లేదంటే ఒకవైపు వేగి ఇంకొక వైపు పచ్చిగా ఉంటాయి. మనం ఉండలు చేసుకుంటే అసలు టేస్టే ఉండదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు. నువ్వులు పచ్చిగా ఉన్నా పర్లేదు కానీ పల్లీలు పచ్చిగా ఉంటే మాత్రం అస్సలు తినలేమండి. ఈ పల్లీలు వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక కప్పు నువ్వులు కూడా తీసేసుకోవాలండి. నువ్వులు తీసుకొని నువ్వులు ఒక్క నిమిషం పాటు కలుపుతూ వేయించేసుకున్న తర్వాత నువ్వుల్ని ఇలా పానంతా స్ప్రెడ్ చేసేయాలి. స్ప్రెడ్ చేస్తే తొందరగా అయితే వేగుతాయి. చూసారా ఎంత చక్కగా వేగిపోయాయో. ఇవి కూడా వేగిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. అవి చల్లారేలోపు ఇవి చల్లారుతాయి కదండి పల్లీలు, వాటి పొట్టునైతే మనం తీసేసుకోవాలండి. ఇవి పొట్టుతో పాటు కూడా వేసుకోవచ్చు. మనకి పొట్టు తీసేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. పొట్టు కూడా చాలా బలము. కాకపోతే నేనైతే పొట్టు తీసేసి అయితే చేసుకుంటున్నానండి. మీరు పొట్టు ఉంచుకొనైనా చేసుకోవచ్చు. ఇలాగా పల్లీలు వేయించిన శ్రమ అంతా ఎప్పుడు పోతుందంటే ఇలా తొక్కలు తీసేసిన తర్వాత ఇలా ఊదితే భలే ఉంటుందండి. చిన్నపిల్లల ఆటలాగే ఉంటుంది, కానీ తర్వాత కూడా మనం శుభ్రం చేసుకున్నప్పుడు అంతే కష్టంగా ఉంటుంది. కానీ ఇలా భలే ఉంటుందండి. ఇలా మనం పల్లీల యొక్క తొక్కలన్నింటిని తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి మనం వేయించి పెట్టుకుని చల్లారిన తర్వాత నువ్వుల్ని వేసేసుకోవాలండి. ఫస్ట్ నువ్వుల్ని అయితే వేయించుకోవాలండి. ఇలా నువ్వులైతే వేసేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇలా చూసారా ఎంత చక్కగా ఫైన్గా పౌడర్ అయిపోయిందో. ఈ నువ్వులు ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. నువ్వుల్ని వేయించే ఇలా తీసుకోవాలంటే కాదండి, పచ్చివి కూడా మనం ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవచ్చండి. నేనైతే ఇలా నువ్వుల్ని పల్లీల్ని వేయించి అయితే తీసుకుంటున్నాను. ఇలా నువ్వుల్ని పక్కకి ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత పొట్టు తీసిన పల్లీలు కూడా చక్కగా ఇలాగ పౌడర్ చేసేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఒక కప్పు వరకు కొంచెం కచ్చాపచ్చగా దంచిన బెల్లం కూడా వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్న తర్వాత మిగిలింది ఉంది కదండి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్, అదేనండి నువ్వుల పొడి ఉంది కదా. ఈ నువ్వుల పొడిని కూడా వేసేసుకొని మరొక్కసారి తిప్పి తిప్పేసామనుకోండి, ఇలా బెల్లము పల్లీలు నువ్వులు మొత్తం మూడు ఈక్వల్గా కలిసిపోతాయండి. ఇలా కలిసిపోయిన తర్వాత ఇంకేంటండి, మనం ఉండలు చుట్టేసుకోవడమే. ఈ ఉండలు చుట్టడం ఎంతో ప్రాసెస్ అనుకుంటారు కానీ చిన్న పిల్లలు కూడా భలే ఈజీగా చుట్టేసుకుంటారండి.
చిన్నప్పుడైతే కనుక ఈ నువ్వులు అమ్మ చేస్తుంటే ఉంటుందండి, ఆ స్మెల్కే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. మనం అప్పుడు దాకా ఆగుతామా? పచ్చి నువ్వులు తీసుకొని మనకి ఫ్యాడ్ ఉంటుంది కదండి, ఫ్యాడ్ మీద వేసేసుకొని పప్పు గుత్తి దంచేసి దాంట్లోకి బెల్లం ముక్క చిన్న దంచేసి వేసేసుకొని తినేస్తే భలే ఉండేదండి. నాకైతే నువ్వులు ఉండలు అంటే అంత ఇష్టం. మీకు నువ్వులు ఉండలు అంటే ఇష్టమా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, భలే సున్నుండలా ఉన్నాయండి, కానీ సున్నుండలు అయితే కాదు, ఈ నువ్వులుండలే. ఈ నువ్వులుండలు తింటాం మనకి రక్తహీనత, మెయిన్ రక్తహీనత అండి. నాకైతే రక్తహీనత అయితే ఉందండి. చూస్తున్నారు కదా, నా చేతులే చెప్తున్నాయి ఎంత తెల్లగా పాలిపోయినాయో. ఈ రక్తహీనత ఉంటే మనం కొంచెం కళ్ళు తిరిగిపోవటం అనేది అలా జరుగుతూ ఉంటాయి. మీకు అలా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. ఇలా ఉండలు అయితే చక్కగా చేసేసుకున్నానండి. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక డబ్బాలోకి అయితే నేను స్టోర్ చేసుకుంటాను. రోజుకు ఒకటి కానీ పొద్దున్న సాయంత్రం కానీ ఇలా రెండు అయితే తీసుకుంటే ఒక్క 3 నెలల పాటు ఇలా తినండి. తింటే మీకు వద్దన్న బ్లడ్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. అందుకే కదా మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ అప్పుడు మనం వద్దు వద్దు అంటున్నాం, మనం వెనకాల వీధి వీధి మరీ పరిగెత్తిచ్చేసి చక్కగా మనతో తినిపించేవాళ్ళు. అప్పట్లో మనకు జుట్టు అనేది ఊడేదా? ఇప్పుడు జుట్లు ఊడిపోవడం ఏంటి, బ్లడ్ లేకపోవడం ఏంటి, నీరసం ఒక 10 అడుగులు అయితే చాలా ఆయాసం అండి. అవన్నిటిని మనకి అరికట్టాలంటే రోజుకి ఒక ఉండను మాత్రం తినేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.